ఆయన సమక్షంలో ఇదంతా ఈ మొత్తం 18 కేజీలు, 18 కేజెస్ గాంజా సీజ్ చేయడం జరిగింది. వీరిది ఒకరిదేమో అతని పేరు షేర్, ఇతనిది నోయిడా, ఉత్తరప్రదేశ్. ఇంకొక అతనిది గౌరవ్ రజోరియా, ఇతనిది కూడా నోయిడానే. వీళ్ళిద్దరూ ఇక్కడ అక్కడి నుంచి కబీర్ అనే అతను కంపెనీ మేరకు ఇక్కడికి వచ్చి, ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి దగ్గర వీళ్ళు గాంజా ఇస్తే, ఈ గాంజాని ఈరోజు పికప్ చేసుకొని రైల్వే స్టేషన్ దగ్గర బైక్ను విడిచిపెట్టి, అక్కడ నుంచి ట్రైన్లో వెళ్ళటానికి అని చెప్పి ఈ గాంజా వెళ్తుండగా పట్టుకోవడం జరిగింది. ఇది 18 కేజీలు, కేజీ 5,000 90,000 రూపాయలు విలువ చేసేటటువంటి గంజాయి. సో ఈ గంజాయిని పట్టుకున్నటువంటి మా స్టాఫ్కి అభినందనలు తెలియజేస్తూ, ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే, సమాచారాన్ని పోలీసు వారికి ఇచ్చి, గంజాయి సంబంధించినటువంటి సమాచారాన్ని పోలీసు వారికి ఇచ్చి, గంజాయి నిర్మూలనలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఆయన సమక్షంలో ఇదంతా ఈ మొత్తం 18 కేజీలు, 18 కేజెస్ గాంజా సీజ్ చేయడం జరిగింది. వీరిది ఒకరిదేమో అతని పేరు షేర్, ఇతనిది నోయిడా, ఉత్తరప్రదేశ్. ఇంకొక అతనిది గౌరవ్ రజోరియా, ఇతనిది కూడా నోయిడానే. వీళ్ళిద్దరూ ఇక్కడ అక్కడి నుంచి కబీర్ అనే అతను కంపెనీ మేరకు ఇక్కడికి వచ్చి, ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి దగ్గర వీళ్ళు గాంజా ఇస్తే, ఈ గాంజాని ఈరోజు పికప్ చేసుకొని రైల్వే స్టేషన్ దగ్గర బైక్ను విడిచిపెట్టి, అక్కడ నుంచి ట్రైన్లో వెళ్ళటానికి అని చెప్పి ఈ గాంజా వెళ్తుండగా పట్టుకోవడం జరిగింది. ఇది 18 కేజీలు, కేజీ 5,000 90,000 రూపాయలు విలువ చేసేటటువంటి గంజాయి. సో ఈ గంజాయిని పట్టుకున్నటువంటి మా స్టాఫ్కి అభినందనలు తెలియజేస్తూ, ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే, సమాచారాన్ని పోలీసు వారికి ఇచ్చి, గంజాయి సంబంధించినటువంటి సమాచారాన్ని పోలీసు వారికి ఇచ్చి, గంజాయి నిర్మూలనలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.